రైతన్నలకు రాయితీతో విత్తన పప్పుశనగ పంపిణీ చేయకుండా తీవ్ర జాప్యం చేస్తున్న కూటమి ప్రభుత్వ వ్యతిరేక విధానంపై అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని పుట్లూరు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద సింగనమల నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మాజీ మంత్రి సాకే శైలజానాథ్, రాష్ట్ర కార్యదర్శి నార్పల సత్యనారాయణ రెడ్డి పార్టీ శ్రేణులతో బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ముందుగా వారు పుట్లూరు గ్రామానికి చేరుకోగానే మండల అధ్యక్షుడు పొన్నపాటి మహేశ్వరరెడ్డి పెద్ద ఎత్తున కార్యకర్తలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం కూటమి ప్రభుత్వం రైతన్నల పట్ల చేస్తున్న అన్యాయాలపై పుట్లూరు ప్రధాన రహదారిలో నినాదాలు చేస్తూ మండల తహసీల్దార్ కార్యాలయంలో చేరుకుని అధికారులు వచ్చేంత వరకు కార్యాలయం బయటే బైఠాయించారు. అనంతరం అధికారులకు రైతుల సమస్యల పట్ల వినతిపత్రం అందించి పప్పుశనగ విత్తనాలు వెంటనే రైతులకు ఇవ్వాలని, లేని యెడల రైతన్నలతో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ కార్యదర్శి తరిమెల గోకుల్రెడ్డి, మడుగుపల్లి నాగేశ్వరరెడ్డి, రాష్ట్ర వాలంటీర్ కార్యదర్శి ఇల్లూరు జయరామరెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షుడు పట్నం ఫణీంద్ర, మాజీ కన్వీనర్ నాగేశ్వరరావు, మడ్డిపల్లి సుధాకర్ రెడ్డి, కడవకల్లు విశ్వనాథరెడ్డి, అరటివేముల శ్రీనివాసరెడ్డి, ఎల్లుట్ల శేఖర్, దోసలేడు నరసింహారెడ్డి, శివారెడ్డి, జిల్లా యువజన నాయకులు సోహైల్, గవ్వల సాయి తదితరులు పాల్గొన్నారు.
నాయుడు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎప్పుడు చూసినా సరే రైతు వ్యతిరేకంగానే ఉంటుంది. ఎల్లనూరు, పుట్లూరు మండలాల్లో పప్పుశనగ అనేది ప్రధానమైన ప్రధానమైన పంట. అది కూడా వానలు వచ్చినాక వస్తుంది. వానలు అయిపోయి ఎండ ఎండి తర్వాత విత్తనం వేసుకునే కూడా వీలు కాదు. దీపావళికే చెట్టు మొలసల్లా, దీపావళి అయిపోయి వారం పది రోజులు అయినప్పుడు కూడా విత్తనం ఇచ్చే వాళ్ళు కూడా లేరు. ఇక్కడ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారట. రిజిస్ట్రేషన్ పేరుతో డ్రామాలు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం ఆ డ్రామాలు కట్టి పెట్టాల. ఇప్పుడే ఏపీ సీడ్స్లతో మాట్లాడినాం, కనీసం ఈ జిల్లా నుంచి కానీ మండలం నుంచి కానీ శనగ విత్తనాలు కావాలి ఇండెంట్ కూడా పోలేదు. అంటే ఇండెంట్ కూడా పంపలేనంత బిజీగా వీళ్ళు ఉన్నారేమో నాకేం అర్థం కావడంలే. రైతులు తుఫాన్తో చెట్లు చచ్చిపోయినాయి, శనగ చెట్లు చచ్చిపోయినాయి, మొక్కజొన్నకు మద్దతు ధర లేదు, చాలా ఇబ్బందులు, రైతు అప్పుల్లో మునిగిపోతూ ఉంటే వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోండి మా దగ్గర, దేనికోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలో మాకు అర్థం కావడం. బయట ఆరు వేల రూపాయలు ఆరు ఆరు రెండుకు వస్తూ ఉంటే విత్తనం వీళ్ళు ఐదు ఎనిమిదికి అమ్ముతారట.
ఆ రిజిస్టర్ అయినా సరైన సమయంలో లేరు సార్. వాళ్ళకి అనుకున్న
కనుక కనుక చాలా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. కొత్తగా వచ్చిన జిల్లా కలెక్టర్ గారికి చెప్తా ఉన్నాం, అగ్రికల్చర్ జేడీ గారికి చెప్తాను, మొహం చాటేస్తే జేడీ గారు మొహం చాటేస్తే లాభం లేదు. ఎందుకంటే మరి మీరు మీ ఆఫీస్ దగ్గర అన్ని కార్యక్రమాలు చేసిన పని మాకు కల్పించదని కోరుతా ఉన్నాం. రిజిస్ట్రేషన్లు కాదు, మాకు విత్తనం కావాలా. నేను వీలైన త్వరలో అని చెప్పడంలే, మీరు చెప్పేట్లుగానే రెండు రోజుల లోపల విత్తనం రైతు పొలం లేకపోవాలా. పొలం లేకపోకపోతే ఈరోజు ప్రశాంతంగా రైతు పరంగా రైతు ధర్మంగా వచ్చి న్యాయంగా అడిగినాం ఇక్కడ. అట్లా కాకుండా ఒక రైతుకు కోపం వస్తే ఎట్లా ఉంటుందో, రైతుకు బాధ వస్తే ఎట్లా ఉంటుందో, అసలుకి రైతు పక్షపాతి జగన్మోహన్ నాయకత్వంలో పనిచేస్తున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్త సంగతి మీకు తెలియదు.
తిరగబడ్డ రైతు బిడ్డ.
మీకు ఆ తెలుసుకునే ధైర్యం చేయొద్దని అనే విషయాన్ని నేను కోరుకుంటూ, తక్షణం మీరు నాటకాలు కట్టిపెట్టి విత్తనం శనగ విత్తనం ఇవ్వాలా, నష్టపోయే రైతులకి నష్టపరిహారం కట్టిమని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై జగన్.